Hi friends, welcome to learning Arabic in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి తెలుగులో. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో ఉన్న, స్పెషల్లీ కువైట్లో ఉన్న మన మిత్రులందరికీ ఒక special special request, learning Arabic in Telugu మన ఛానల్ తరపు నుండి ఒక స్పెషల్ రిక్వెస్ట్. అదేంటంటే, వెంకీ వెంకీ అని ఒక మన మిత్రుడు, మన తెలుగు ఆయనే పద్దెనిమిది వందల దినార్లు కట్టి కువైట్ వచ్చాడు సూన్ వీసాలో. పద్దెనిమిది వందల దినార్లు పద్దెనిమిది వందల దినార్లు కట్టి కువైట్ వచ్చాడు సూన్ వీసాలో. అయితే అతనికి వీసా తీసిన వ్యక్తి కువైట్ రాగానే ఒక అరవై డెబ్బై వేల రూపాయల జీతం వచ్చే జాబ్లో పెడతానని చెప్పి అతను అలాంటి పనిలో పెట్టకుండా జస్ట్ జస్ట్ నూట ఇరవై దినాలు వచ్చే పనిలో పెట్టాడు. అయితే అతనికి అయితే అతను అయితే అతను ఒక మొబైల్ టెక్నీషియన్. అతను మొబైల్ మొబైల్ ఫోన్స్ రిపేర్ చేసే మొబైల్ టెక్నీషియను. అయితే అతనికి అనుకున్న శాలరీ రాక ఇప్పుడు అతను చేసే ఉద్యోగం కూడా పోయింది. ప్రజెంట్ అతనికి జాబ్ లేదు. ప్రజెంట్ అతను జాబ్లెస్గా ఉన్నాడు. ఫ్రెండ్స్, అతను మొబైల్ టెక్నీషియన్తో పాటు నెక్స్ట్ డేటా ఎంట్రీ చేస్తాడు, నెక్స్ట్ క్యాషియర్ కూడా పనిచేయగలడు. ఈ షాపింగ్ కాంప్లెక్స్లో కానీ ఇలాంటి చోట్ల క్యాషియర్గా కూడా పనిచేయగలడు. నెక్స్ట్ డేటా ఎంట్రీ కూడా చేయగలడు ఆఫీస్లోని. కువైట్లో ఉన్న మన మిత్రులు చూడండి, ప్రతి చోట ఉంటారు, ఆఫీస్లో కానీ షాపుల్లో కానీ మరి ఇతరత్ర ప్లేస్లో పనిచేస్తూ ఉంటారు కదా. ఫ్రెండ్స్, ప్లీజ్, అతనికి చాలా ఎక్కువ అమౌంట్ పద్దెనిమిది వందల దినాలు కట్టి వచ్చాడు కువైట్కి సూన్ వీసాలో. అతనికి ఇప్పుడు పని లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. నన్ను కాంటాక్ట్ చేసి పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఫ్రెండ్స్, ఎవరైనా మీ దగ్గర ఏవైనా జాబ్స్ వేకెన్సీ ఉంటే ఈ మూడు పోస్టులకి క్యాషియర్ కానీ, మొబైల్ టెక్నీషియన్ కానీ, లేదంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, ఇలాంటి లేదన్నా స్టోర్కి ఎప్పుడైనా పర్వాలేదు, ఇలాంటి పోస్టులు ఏదన్నా మంచి ప్లేస్లో వేకెన్సీ ఉంటే కనుక ప్లీజ్ ఈ డిస్ప్లే అవుతున్న ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లేదంటే కామెంట్లైనా పెట్టండి, పలానా చోట వేకెన్సీ ఉందని చెప్పి అతను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాడు. అతను ఫోటో డిస్ప్లే చేయడానికి అతను ఇష్టపడలేదు సోషల్ మీడియాలో, లేదంటే నేను డిస్ప్లే చేద్దును కూడా అతను ఇష్టపడలేదు కాబట్టి చేయలేదు. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర ఏదైనా వేకెన్సీ ఉంటే ప్లీజ్ తప్పకుండా తెలియజేయండి. మన తెలుగువాడు, మన తెలుగు మిత్రుడు ఇబ్బందుల్లో ఉన్నాడు, కొంచెం కొంచెం సాయం చేయండి ఫ్రెండ్స్. మనం చేసేది మనం చేసేది కేవలం మాట సాయం మాత్రమే. మీరు కానీ నేను కానీ మనం చేసేది కేవలం మాట సాయం మాత్రమే. అతనికి ఒక ఉద్యోగం దొరికిందంటే తన తన మీద ఆధారపడిన వాళ్ళ కోసం తనకు న్యాయం చేయగలుగుతాడు. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒకరికి సాయం చేసామంటే రేపు మనకి అవసరం వచ్చినప్పుడు మనకు కూడా సాయం చేసే వాళ్ళు తప్పకుండా దొరుకుతారు. ఫ్రెండ్స్, మరి మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.